మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు. ఈ సమయంలో మనము వాక్యము విందాము. దేవుడు తన వాక్యము ద్వారా ఏమి మాట్లాడబోచున్నాడు, మనకేమి తెలియచేయబోచున్నాడు అనే దాని గురించి చూద్దాము. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు ఐగుప్తు బానిస సంఖ్యల నుంచి, ఆ యొక్క ఫరో బంధకాల నుంచి విడిపించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మోషే. ఇక మోషే ఐగుప్తు దేశంలో ఆ యొక్క అననుకూలమైన పరిస్థితుల్లో, అంటే రాజు ఒక శాసనాన్ని పుట్టించాడు. ఏమని అని అంటే, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ప్రబలకుండా, ఆ యొక్క సంతానము అభివృద్ధి చెందకుండా, వారిలో మగపిల్లలు పుట్టినట్లయితే వారిని చంపమని ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అటు ఆజ్ఞను పొందుకుని ఆ యొక్క మంత్రసానులు కావచ్చు, ఎవరైతే మగపిల్లలు కంటారో మగపిల్లలు కన్న ఆ యొక్క బిడ్డ, ఆ యొక్క మగబిడ్డను వెళ్ళి నైలు నదిలో పడివేయటం మనం చూస్తాం. అయితే ఒక తల్లిదండ్రులు ఉన్నారు ఇద్దరు. వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందువలన, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నందున ఆ యొక్క అననుకూలమైనటువంటి సమస్య సమ సమస్య గుండా వెళ్ళుచున్నప్పటికీ దేవుడు వారు వారికి గర్భం ధరింపజేసి ఆ యొక్క కుమారుని దేవుడు అనుగ్రహించినప్పుడు వారు ఎవరికీ తెలియకుండా మూడు నెలలు ఆ యొక్క దాచిపెట్టినట్టుగా మనం చూస్తాం. అయితే ఈ సమయంలో దేవుడు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? వారి విధేయతను బట్టి, వారి విశ్వాసమును బట్టి ఆ యొక్క తన కుమారుని ఇచ్చినటువంటి కుమారుని వారు రక్షించుకున్నారు.
వారు ఆ యొక్క తన కుమారుడు సుందరుడై ఉండుట చూచి ఆ యొక్క సుందరమైనటువంటి కుమారుణ్ణి ఆ యొక్క చంప చంపడము ఇష్టము లేక వారు దాచిపెట్టినట్టుగా మనం చూస్తాం. అయితే రాజాజ్ఞకు వారు భయపడక దేవుని యందు విశ్వాసమును బట్టి, దేవుని యందు భయభక్తులను బట్టి వారు దేవుడిచ్చినటువంటి కుమారుని కాపాడుకోగలిగారు. అలా కాపాడుకున్నప్పుడు ఆ యొక్క మోషేను పుట్టగానే చంపాలని, ఇజ్రాయేలీలో ఎవరైనా మగ సంతానం కలిగితే వారిని చంపాలనే ఆజ్ఞ ఉన్నప్పటికీ వారు రాజాజ్ఞకు భయపడక ఆ యొక్క మోషేను దాచినట్టుగా మరలా వెళ్ళి అదే నైలు నదిలో ఒక జమ్ము పెట్టెను పూసి, జమ్ము పెట్టెకు కీలు పూసి ఆ యొక్క నైలు నదిలో పెట్టినప్పుడు అదే ఏ ఫరో అయితే చంపాలని ఆజ్ఞ ఇచ్చినాడో అటు ఫరోకి మనుమడుగా ఎదిగినట్టుగా మనం చూస్తాం, పెరిగినట్టుగా మనం చూస్తాం. అదే దేవుడు గొప్పవాడు చూడండి. దేవుడు తన సంకల్పాన్ని, తన నిర్ణయాన్ని, తన చిత్తాన్ని నెరవేర్చుకున్నటకు ఎవరైతే ఆటంకంగా ఉన్నారో వారినే ఉపయోగించుకుంటాడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. మోషేను మోషే ద్వారా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను ఏర్పరచుకోవాలని, ఇజ్రాయెల్ ప్రజలను విడిపించుకోవాలని ఆశ కలిగి ఉన్నప్పుడు పుట్టిన వెంటనే చంపాలనే ఆలోచన అపవాదికి కలిగింది. అపవాదికి కలిగి ఆ యొక్క ఫరో ఆ యొక్క మగబిడ్డలను చంపించేట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే వారు దేవునికి భయపడి ఆ యొక్క రాజాజ్ఞను కూడా తీసుక తిరస్కరించారో, అలా తిరస్కరించినందుకు దేవుడు వారిని కనికరించి ఆ యొక్క మోషేను ఆ యొక్క ఇజ్రాయేలులను విడిపించుటకు నాయకుడిగా ఎన్నుకున్నాడు. అయితే ఎదిగిన క్రమంలో, ఫరో ఇంట ఎదిగిన క్రమంలో ఆ యొక్క యుద్ధశాలిగా, ఆ యొక్క కాబోయే రాజుగా అన్నీ ఉన్నప్పటికీ, యుద్ధంలో ఆరితేరినప్పటికీ, యుద్ధ తంత్రాలు నేర్చుకున్నప్పటికీ, ఆ రాజు తర్వాత రాజుగా ఉండాల్సినటువంటి మోషే ఒక చిన్న తప్పిదం వల్ల నలభై సంవత్సరములు తన ప్రజలకు దూరంగా వెళ్ళవలసి వచ్చింది. ఆ యొక్క చిన్న సమ ఆ యొక్క చిన్న తప్పిదం ఏమిటంటే, ఒక ఐగుప్తిని చంపాడు. త్వరలో రాజు కాబోతున్నాడు, త్వరలో అధికారం చేతిలోకి రాబోతుంది. అప్పుడు సులువుగా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను విడిపించే అవకాశం ఉన్నప్పటికీ తన తొందరపాటు వలన ఆ యొక్క మోషే ఆ యొక్క ఐగుప్తుని చంపినప్పుడు నలభై సంవత్సరాలు ఆ యొక్క అరణ్యంలో బ్రతకవలసి వచ్చింది. అలా అరణ్యంలో బ్రతికినప్పుడు ఆ యొక్క మోషేను మరలా దేవుడు చూచి, దేవుడు పిలిపించుకొని దేవుడు వాడుకున్నాడు. అలా వాడుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో ఆ యొక్క మోషేను అహరోనులను వినియోగించుకొని ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను విడిపించుకునే విధానాన్ని మనము మనకు తెలుసు. అయితే ఇక్కడ ఒక మాట సెలవిస్తున్నాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఒక మాట అంటున్నాడు. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలైనగా అతడు ప్ర ప్రతిఫలంగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్య అదృశ్యుడైన వారిని చూచున్నట్లు స్థిరబుద్ధి గలవాడే రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ఇక్కడ చూడండి, దేవుడు ఆ యొక్క మోషే తల్లిదండ్రులు విశ్వాసమును బట్టి ఆ యొక్క దేవునికి భయపడి ఆ యొక్క తన కుమారుని మూడు మాసాలు దాచిపెట్టారు. అలాగే విశ్వాసమును బట్టి ఆ యొక్క రాజాజ్ఞ రాజు సుఖభోగాలు ఉన్నప్పటికీ, రాజు తర్వాత రాజు అయ్యే అవకాశం ఉన్నప్పటికీ మోషే వాటిని విడిచిపెట్టాడు. క్రీస్తు విషయమైన నింద మేలు అని అక్కడ తన ప్రజలకు పక్షంలో నిలబడ్డాడని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుణ్ణి చూశాడు, దేవుని స్వరాన్ని విన్నాడు. ఆ యొక్క అద్భుతమైన రీతిలో దేవుణ్ణి చూసి దేవుడు చెప్పినట్టుగా చేసి ఆ యొక్క ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించినట్టుగా మనం చూస్తాం. అదే రీతిలో ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చి తండ్రి తాను చెప్పినటువంటి పనిని ఈ లోకంలో ఒక మనిషిగా, తాను దేవుడై ఉన్నప్పటికీ మనిషిగా ఈ లోకంలో జన్మించి ఏ ఒక్కరూ చేయలేనటువంటి త్యాగాన్ని చేసినట్టుగా మనం చూస్తాం. ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు తను దేవుడై ఉన్నప్పటికీ దేవతల స్వరూప దేవదూతల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ యొక్క దేవదూతల స్వరూపాన్ని ధరించుకునక మానవుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఎందుకు? ఆ యొక్క దేవాది దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యత, తనకిచ్చినటువంటి పని, అలాంటి పనిని ఆ యొక్క భూమి మీద జన్మించి జన్మింపగానే రెండేళ్ల లోపే ఆ యొక్క హేరోదు రాజు నుంచి సమస్య వచ్చినప్పటికీ హేరోదు రాజు ఆ యొక్క యేసుక్రీస్తును చంపాలని, యూదుల రాజును చంపాలని రెండేళ్ల సమయంలోనే, ఆ యొక్క రెండేళ్ల వయస్సులోనే చంపించే ప్రయత్నం చేసి ఆ యొక్క ఆ యొక్క రామాలో అనేకులను చంపినట్టుగా, అనేక మగ శిశువులను చంపినట్టుగా మనం చూస్తాం. ఇక మోషేను కూడా ఐగుప్తు ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ యొక్క మగపిల్లలు ఎవరైనా పుట్టినట్లయితే వారిని చంపినట్టుగా మనం చూసాం. అదే రీతిలో యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఏ రోజు కూడా నా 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 తర్వాత వేరొక రాజు ఉండకూడదని ఆ యొక్క అనేకులను రెండు సంవత్సరాల లోపు పిల్లలను, మగపిల్లలను చంపినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ మోషే తన ఇళ్ళంతటిలో నమ్మకంగా ఏ విధంగా ఉన్నాడో, అయితే దేవుడు తన కుమారుడై ఉండి కూడా, దేవాది దేవుడు అయ్యుండి కూడా ఈ లోకానికి వచ్చి ఎవరు చేయలేనటువంటి త్యాగాన్ని తను చేశాడు. ఆ యొక్క మనుషులను పాపముల నుంచి విడిపింపబడడానికి, ఆ యొక్క పాపపు ఊబిలో నుంచి మనుషులను తప్పించడానికి సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి వచ్చి ఎవరు చెల్లించలేనటువంటి క్రయధనాన్ని వారు చెల్లించినట్టుగా మనం చూస్తాం. అదే ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుడు సెలవిచ్చినట్టుగా తండ్రి ఏదైతే దేవ ఆ యొక్క పనిని అప్పగించాడో తన తండ్రి చిత్తానికి లోబడి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో జీవించి ఆ యొక్క దేవుని రాజ్యము మర్మాలను అనేక సువార్తలను ప్రకటించి అనేకులను స్వస్థతపరిచి అనేకులను విడిపించినట్టుగా మనం చూస్తాం. ఆ యొక్క మోషే ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తుల నుంచి ఏ విధంగా అయితే విడిపించుటకు ఆ యొక్క మోషే వాడబడ్డాడో, అదే రీతిలో ఈ ప్రపంచంలోని ప్రతి మానవాళి నరకంలో కూలిపోకుండా, ఆ యొక్క నిత్య నరకంలో కాలిపోకుండా అని వారిని రక్షించుటకు సాక్షాత్తు దే ప్రభు అయిన యేసుక్రీస్తే ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే ఈ లోకంలో ఆయన పొందిన దెబ్బల చేత మనకు విడుదల పొందుకున్నాం. ఆయన చిందించిన రక్తం చేత మనకు విడుదల ఉన్నది. ఎప్పుడైతే మోషే తన ప్రజలను, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను ఆ యొక్క దేవుని సహాయంతో విడిపించాడో, ఇక్కడ దేవాది దేవుడు ఈ లోకానికి మానవ రూపంగా వచ్చి ఆ ఎవరు చేయలేనటువంటి త్యాగాన్ని, అటు గొప్ప త్యాగము దేవుడు చేసినట్టుగా మనం చూస్తాం. ఎందుకు అని అంటే నీవు నేను రక్షింపబడాలని, నీవు నేను విడిపింపబడాలని, నీవు నేను ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో చేరాలనేదే దేవుని యొక్క ఆశ. అందుకే ఆయన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు, ఆయన పోలిక చొప్పున మనల్ని నిర్మించుకున్నాడు.
అలా నిర్మించుకున్నటువంటి మనుషులము మనము ఆ యొక్క అవిధేయతకు లో లోనై ఆ యొక్క అవిశ్వాసం వలన మొదటి ఆదాము చేసినటువంటి ఆ యొక్క తప్పును బట్టి ఆ యొక్క దేవుని యొక్క శిక్షను కొని తెచ్చుకున్నాడు. ఎప్పుడైతే నరకము వచ్చి నరక చెప్ చేయకూడనటువంటి పని చేసి ఉన్నాడో, చెప్ చేయవద్దని తినవద్దని చెప్పినటువంటి పండును తిని ఈ లోకానికి ఎలా మరణాన్ని తీసుకుని వచ్చాడో ఆ మరణం నుండి జయించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అదే చూద్దాం రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కాబట్టి ఆ పిల్లల రక్తమాంసములు గల ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను. ఇక్కడ చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మనల్ని విడిపించడానికి, ఆ మరణం నుంచి విడిపించడానికి దేవుడు మన వంటి స్వరూపాన్ని ధరించుకున్నాడు. సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి వచ్చి ఏ పాపము చేయకుండా, అల్పకాల పాప భోగాలను అనుభవించకుండా తండ్రి తనకిచ్చినటువంటి పనిని ఒక బాధ్యతగా చేశాడు. అలా బాధ్యతగా చేసినప్పుడు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. మరి ఈనాడు మనకు అంత ఉచితమైన రక్షణను దేవుడు అనుగ్రహించినప్పుడు మరి మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? మనం ఎందుకు ఆ యొక్క దేవుని ఆ యొక్క రక్షణను నిర్లక్ష్యం చేసి దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని ఎందుకు మనం విడిచిపెడుతున్నాం? కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆనాడు మోషేను ఉపయోగించి ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా అయితే విడిపించాడో, ఈనాడు తన కుమారునే మన కొరకు పంపి తన కుమారునే మన కొరకు బలి ఇచ్చిన గొప్ప దేవుడు. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉండగా మనకి ఈ లోకంలోని ఆ యొక్క అల్పకాల పాపభోగాలపైన మనకెందుకు మక్కువ పెరుగుతుంది? బాగా బ్రతకాలి, ఒకరికంటే మేము ఉన్నతంగానే ఉండాలని ఆశపడుతున్నావు, తప్పులేదు. కానీ దేవుని పట్ల విశ్వాసము, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం కూడా అది అతి అతి ప్రాముఖ్యమైనది కదా. అతి ప్రాముఖ్యమైన దాన్ని మనం విడిచిపెట్టి లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెడితే మనకేమి ప్రయోజనం? అదే అంటాడు, నా ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉన్నాడు. చూడండి, దేవుని ఇంటిలో మోషే నమ్మకంగా ఉన్నాడంటే అది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహ మనకు ఉచితంగా తన ప్రియాతి ప్రియమైన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించినప్పుడు మరి మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? మనం ఎందుకు ఆ యొక్క దేవుని రక్షణను త్రోసిపుచ్చుచున్నాం?
ఆ యొక్క దేవునికి అవిధేయులుగా ఉంటూ దేవుని యందు భయభక్తులు లేక దేవుడు క్షమిస్తాడులే అనే నిర్లక్ష్యంతో పదే పదే మనము తప్పు చేస్తూ పదే పదే మనము పాపములు చేస్తూ ఆయనను బాధ పెడుతున్నాము కదా. వారు ఒకసారి విడిపింపబడిన తర్వాత ఎన్నిసార్లు దేవుణ్ణి శోధించారు. సనుగుల చేత సంహారకుని చేతిలో నశించిరని మనం చూస్తాం. మరి ఈనాడు ఎంతమంది దేవుణ్ణి బాధ పెడతలేరు? అంత గొప్ప త్యాగం చేసినటువంటి దేవుణ్ణి, ఆ యొక్క ఉచితమైన రక్షణను ఎందుకు నిర్లక్ష్యం చేస్తాం? కాబట్టి ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరూ మన కొరకు దేవుడు ప్రాణం పెట్టాడు, మనం దేవుని నీడలో ఎదగాలి, దేవుడు ఇష్టానుసారంగా మనం జీవించాలి అనేది అనే ధన్యతలోకి అనే భావంలోకి మనం ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మనము కూడా మోషే వలె వాడబడుతాము. మనము కూడా దేవుని దేవుని యొక్క దీవెనలు పొందుకుంటాం. దేవుడిచ్చు నిత్యమైన రాజ్యంలో మనం చేరుతాం. అలాంటి రాజ్యంలో చేరాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. అలాంటి ఆశను నెరవేర్చుకోవాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు చెప్పినట్టుగా చేయాలి. దేవుడు చెప్పినట్టుగా వెళ్ళి అక్కడ దేవుని చిత్త ప్రకారం మనం చేయాలి. అలా ఎప్పుడైతే చేస్తామో అద్భుతమైన రీతిలో మనము దేవునితో పాటు యుగ యుగాలు ఆ యొక్క రాజ్య పరిపాలన చేస్తాం. అటు రాజ్యంలో మనమందరము చేరులాగున అటు కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ సమయంలోనైనా నీ వాక్యము ద్వారా తండ్రి సూటిగా మాటలో మా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఆ యొక్క మోషేను నైనా అననుకూలమైన స సమయంలో తన తల్లిదండ్రులు నీయందు విశ్వాసమును బట్టి రాజాజ్ఞను లెక్క చేయకనైనా మూడు మాసములు ఏ విధంగా పెంచారో, ఆ తర్వాతనైనా మోషేను నువ్వు ఎలా కనికరించావో, ఆ తర్వాత మోషేను నైనా మీరు ఎలా వాడుకున్నాడో మేము చూసి ఉన్నాం. అదే రీతిలోనైనా తండ్రి నీ ప్రియాతి ప్రియమైన కుమారునినైనా ఈ లోకానికి పంపించి తండ్రి పంపించినటువంటి రెండేళ్ల వయసులోనే ఆ యొక్క హేరోదు ద్వారా తండ్రి అనేక పిల్లలను నాయన చంపించినప్పటికీ ఆ యొక్క ప్రభువును శిశువుగా ఉన్నప్పుడు నాయన నీవు కాపాడి నువ్వు విడిపించి ఇదిగోనైనా ఆ యొక్క దేవాది దేవుణ్ణి నాయన మా ప్రాణంలో మా యొక్క పాపములను క్షమింపబడుటకు మమ్మల్ని మరణం నుండి తప్పించుటకు ఈ లోకంలోనైనా ఎవరు చేయలేనటువంటి త్యాగాన్ని ఆయన చేసినట్టుగా మేము చూసాం తండ్రి. ఇదిగో ఇంత గొప్ప త్యాగం చేసిన తండ్రి అయా నీకన్నా గొప్ప దేవుడు ఎవరూ లేరని మేము విశ్వసిస్తూ నమ్ముతూ తండ్రి నిన్ను రక్షకునిగా అంగీకరిస్తూ నాయన అనేకులను నాయన నీ చెంతకు చేర్చే కృపనాటి భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని చున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి.